ప్రపంచ అంధుల ఆసరా దినోత్సవాన్ని పురస్కరించుకొని అంధ సోదరి సోదరమణులందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నేటి సమాజంలో అంధులు ఎవరైతే ఉన్నారో ఇది వైకల్యం ఒక శాపం కాదు కాబట్టి అంధులు ప్రతి వాళ్ళు కూడా మనకు ఈ రోజుల్లో విద్య అవకాశాలు ఉన్నాయి. సో ప్రతి ఒక్కరు చదువుకోవాలి, చదువుకొని మాలాగా ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో ఉండాలని చెప్పి కోరుకుంటూ, ఎందుకంటే మనం ఒక అడుగు ముందుకేస్తే మనకు సహాయం చేసేటటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. సో కాబట్టి ముందు మనం ధైర్యంగా ముందడుగు వేయాలి. ఆ తర్వాత మనకు రకరకాల అవకాశాలు వస్తూ ఉంటే అవకాశాలను వినియోగించుకోవాలి. అయితే ఎవరైతే చదువుకోకుండా ఈ సమాజంలో ఇప్పటికీ కూడా పాఠశాలలు లేవు, కనిపించవు అని అనుకునేటటువంటి వాళ్ళకు ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, మనకు కూడా అంటే అంధులకు కూడా చదువుకోవడానికి పాఠశాలలు ఉన్నాయి. సో ఆ పాఠశాలలో మీరు చేరి చదువుకోవచ్చు. మేము బ్రెయిలీ అసోసియేషన్ నుండి గత కొద్ది కాలంగా ఎవరైతే అంధులు ఎక్కడైతే ఉన్నారో పాఠశాలలు చదువు విద్యకు దూరంగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు మాకు పాఠశాలలు లేవు అనుకున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటే అది మా దృష్టికి వస్తే కనుక వాళ్ళని రకరకాల పాఠశాలల్లోకి తీసుకెళ్ళి చేర్పించడం, లేదా వాళ్ళకు ఆ పాఠశాలల యొక్క చిరునామా చెప్తూ అక్కడ చేర్పించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సో దయచేసి మన వాళ్ళు కూడా ఉపాధ్యాయులుగా పనిచేస్తూ ఉన్నారు, వివిధ డిపార్ట్మెంట్లలో గ్రూప్ 2గా ఆఫీసర్స్గా పనిచేస్తూ ఉన్నారు, గ్రూప్ 1 ఆఫీసర్స్గా పనిచేస్తూ ఉన్నారు, ప్రొఫెసర్స్గా పనిచేస్తూ ఉన్నారు. సో కాబట్టి అధైర్యపడకుండా ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. చదువుకొని సమాజంలో మనం కూడా భాగస్వాములమే అనే ఒక విషయాన్ని తెలియపరచాలని చెప్పి కోరుకుంటూ విఠల్ సంగారెడ్డి.